ఎనిమిదేళ్లుగా అంగరంగ వైభవంగా అమ్మవారి ఉత్సవాలు. ఇల్లందు పట్టణం ఇందిరానగర్లో గత ఎనిమిది సంవత్సరాలుగా త్రిశూల్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో విజయదశమి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది అని అర్చకులు తెలిపారు. మహాలక్ష్మి అలంకరణలో అమ్మవారి దర్శనంలో మహిళలు భారీగా పాల్గొని పూజలు నిర్వహించారని, భక్తులందరూ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలి అని అర్చకులు తెలిపారు.
వ్యాపారాన్ని, ఉద్యోగాన్ని, ఉచ్చస్థితి ప్రాప్త్యర్థం వ్యాధి, చోర, రోగ, భయ, దుర్భిక్ష నివారణార్థం సకల శత్రుబాధ నివారణార్థం మమ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార సహిత బీజమంత్ర సహిత అష్టోత్తర సహిత సహస్రనామ కుంకుమార్చన పూజాంచ కరిష్యే. ఆదో నిర్విఘ్నేన పరి సమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. నీళ్లు ముట్టుకోండి, ఆ చెంబులో నీళ్లు, ఉంగరం వేలుతో నీళ్లు ముట్టుకోండి. ధనంగా కలిసి ఆరాధన కరిష్యే. ఆ చెంబుకు బొట్టు పెట్టండి మూడు చోట్ల. కలశం గంధ పుష్పాక్షరేభ్యశ్చ కలశ ముఖే సమాశ్రిత మూలే తత్రస్థ బ్రహ్మే ముఖ్యమాత్రనాశ్రిత కుక్షోత సాగరాచరం సుప్తా సుందర ఋగ్వేద యజుర్వేద సామవేదరణ వందైత కలశాంప సమాశ్రితాః. తోలపాకు వేసుకోండి, ఇలా మూసి పెట్టండి. ఆ చెంబు మీద ఇలా పెట్టేసేయండి. ఆ కలశే ఏషోధిపైత్రే సర్వదేవతాపో భూర్భువస్వరాపోం తీసివేయండి. ఆకుతోని నీళ్ళ మీద శ్రీని రాయండి. గంగే చమునే చేవ గోదావరి సరస్వతి చల్లుకోండి. యజమాన సాత్మానంతం ప్రోక్షయ అపవిత్ర పవిత్ర ద్రవ ఏవం జప సముద్రంత మన్మతే ఏకడియార్ వాసుతి అమృతమే ప్రాణాప్రాణేవ యథాస్థానం పక్వయే. ఆ గందులు పెట్టేసేయండి, చెంబులకు పెట్టండి. ఇగో ఇలా వేసి పెట్టండి. ఇలా రిపండి. సుముఖో భవ సుప్రసన్నవస్త్రాచంద్రు శ్రీ మహాగణపతి ప్రాణప్రతిష్ఠ సిద్ధిరస్తు. నమస్కారం చేసుకోండి. బీజాపుర దక్షిణ సత్యనాభ పరసోత్తర పురచిత్కర బృహదీయ వల్లభయ సపద్మకరయ విశ్వోత్తర సంసిద్ధకర విఘ్నేశ్వరార్థన శ్రీ మహాగణాధిపతి నమః. రెండు అక్షతలు వేయండి గణపతి దగ్గరికి. హస్తయోః అర్ఘం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు మళ్ళీ మూడు సార్లు నీళ్లు చల్లండి పచ్చగణపతి మీద. ఆ ఇష్టామయ పుస్తానం ఉద్యతాత్మ హిరణ్య పురుషోత్తమరచ ఉషతిర్మత తస్మాన్ నమామి శక్త్యాచరమత ఆపో జనితాచరః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచన శుద్ధ పుజీమానః. మీరు కనుక్కోండి.
అత్యంత హిరణ్యాప్తిస్నోదయం సాక్షాత్ వస్త్రయుగ్మం సమర్పయామి సమర్పయామి. గంధము గంధం బొట్టు పెట్టండి. పసుపు మధ్య వేలుతో ఇలా మధ్య వేలుతో బొట్టు పెట్టండి. గంధ ద్వారాంధ్రాదృశం నిత్యపుష్టాంగరీషణి ఈశ్వరి సర్వ భూతానందామయో భక్తయే దివ్య శ్రీగంధం సమర్పయామి. కుంకుమ బొట్టు పెట్టండి. ఆయనే దీపరాయనే దుర్వారోహం దుష్మణి హరదాస్య పుండరీకాణి సముద్రస్య గృహాయమే కుంకుమ లేపనం సమర్పయామి. పుష్ప పూజయామి. ఒక్కొక్క పుష్పం పూజ చేస్తూ ఉండండి. పసుపు గణపతి దగ్గర ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజానాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందప్రోజాయ నమః, ఓం కుమారగురువే సమర్పయామి. ధూపమాగ్రాపయామి. రెండు అగరబత్తీలు వెలిగించండి. రెండు అగరబత్తీ. ఆగ్నేయసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఇమే ధూపాదివ్య ధూపాదివాసిత వంతో సూర్యస్య రశ్మిభిః ధూపమాగ్రాపయామి. ప్రియం మంగళం కురు దేవాయ పరమాత్మే త్రయంబకాద్ఘోర దివ్యజ్యోత నమోస్తుతే. హ్రీంకారాసన గర్భితాలసికా క్లీం కళా బిభ్రతిం సంవరణాం భరధారణీం వరుసతాం దౌతాం త్రినోత్రోజ్జలాం వందే పుస్తకవాసమంక్షుధరాం సగ్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం రాత్రకళాం శ్రీచక్ర సంచారిణీం. శ్రీదేవీ శరన్నవరాత్రి త్రిశూల ఉత్సవ కమిటీ ఇందిరానగర్ ఇల్లెందు వారి ఆధ్వర్యంలో నిర్వహించేటటువంటి దేవీ నవరాత్రి మహోత్సవాలు గత ఎనిమిది సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయండి. దీనిలో భాగంగా ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అలంకారంలో దర్శనమిస్తున్నారు. అందువలన మహిళా భక్తులచే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి సహస్రనామ కుంకుమ పూజ జరుగుతున్నది. కుంకుమ పూజ చేసుకోవటం వల్ల భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సకల సంపదలు, అష్టసిద్ధులు సిద్ధిస్తాయండి. అలాగే శత్రుబాధలు ఏమైనా ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. కాబట్టి భక్తమాశయాలందరూ కూడా మా అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం.